మార్కాపురం జిల్లా కేంద్రంలోని సిపిఐ కార్యాలయంలో మార్కాపురం జిల్లా వెలుగొండ జిల్లాల సాధన సమితి నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు నూతన మార్కాపురం జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం పలు ముఖ్య డిమాండ్లు వెల్లడించారు. మార్కాపురం జిల్లా అభివృద్ధి దృష్ట్యా దోనకొండ, కురిచేడు మండలాల్ని జిల్లా కలపాల్సిన అవసరం ఉందన్నారు. గిద్దలూరు నియోజకవర్గంలోని అనేక గ్రామాల్లో అటవీలోయ ప్రాంతాలు ఉండడంతో ప్రత్యేక నిధులు కేటాయించి కనీస వసతులు మెరుగుపరచాలని కోరారు. గిద్దలూరు కేంద్రంగా రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. కంపం, బేస్తవారిపేట మధ్య వంద పడకల ఆసుపత్రి, బస్ డిపో, ప్రభుత్వ పీజీ కళాశాల, జూనియర్ సివిల్ జడ్జి కోర్టు ఏర్పాటు చేయాలని సూచించారు. గిద్దలూరు నియోజకవర్గంలో సైనికులు, మాజీ సైనికులు అధిక సంఖ్యలో ఉన్నందున సైనిక్ స్కూల్ మరియు ప్రత్యేక ఆసుపత్రి ఏర్పాటు చేయాలని అభ్యర్థించారు. పై సమస్యలన్నింటినీ పరిష్కరించాలని జిల్లా జాయింట్ కలెక్టర్ శ్రీనివాసులకు విజ్ఞప్తి చేసినట్లు వినతి పత్రాన్ని అందించినట్లు సమితి నాయకులు తెలిపారు. మార్కాపురం జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం ప్రభుత్వాలు తక్షణ చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ముఖ్య ఉద్దేశం మార్కాపురం నూతన జిల్లా నూతన జిల్లా ప్రకటించిన సందర్భంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ కూటమికి కృతజ్ఞతలు చెప్తున్నాం. అయితే అదే క్రమంలో నూతన జిల్లా ఏర్పాటుకు సరైన పునాది వేయలేదని ప్రజలు భావిస్తున్నారు. ప్రజల భావనను కూడా కూటమి ప్రభుత్వానికి చెప్పాల్సిన అవసరం ఉందని ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేశాం. ముఖ్యంగా మార్కాపురం జిల్లా నాలుగు నియోజకవర్గాలతోనే ఏర్పాటైంది. దర్శి నియోజకవర్గాన్ని ఇప్పటికైనా కలపాలనేది మా ఉద్దేశం. ఇకపోతే దొనకొండ, కుర్చీడు రెండు మండలాలని ఖచ్చితంగా మార్కాపురం జిల్లాకి కలిపినప్పుడే మార్కాపురం జిల్లాకి పారిశ్రామికమైన అభివృద్ధి సాధ్యమవుతుంది, జిల్లా అభివృద్ధి అవుతుంది. కావున దొనకొండ, కుర్చీడు మండలాలను కలపాలని కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. మార్కాపురం జిల్లా వెలుగొండ జలాల సాధన సమితి అనేక ప్రజా సంఘాలు, పార్టీలతో కూడిన ఈ సమితి తరపున కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా వెలుగొండ ప్రాజెక్టును వెంటనే పూర్తి చేసి కాలువలకు నీళ్లు వదలాలని కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా జిల్లాలో వెనకబడ్డ లోయ ప్రాంతాలు, అటవీ గ్రామాలు చాలా ఉన్నాయి. నూతన జిల్లా ఏర్పాటు సమయంలో అయినా కనీసం ఆ వెనకబడ్డ గ్రామాలు, అటవీ ప్రాంత గ్రామాలకి తగిన కనీస వసతులు ఏర్పాటు చేయాలి, రవాణా సౌకర్యాలు ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా గిద్దలూరు డివిజన్ కేంద్రం ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మార్కాపురం జిల్లా హెడ్ క్వార్టరు, మార్కాపురం డివిజను రెండు ఒకే దగ్గర ఉన్నాయి కాబట్టి గిద్దలూరు డివిజన్ కేంద్రాన్ని ఏర్పాటు చేసి గిద్దలూరులో ఆర్డీఓ డిఎస్పీ కార్యాలయం ఏర్పాటు చేస్తే ప్రజలకి సౌకర్యవంతంగా ఉంటుంది ఆ ప్రాంతంలో ఉన్న అటవీ లోయ ప్రాంత గ్రామాలకి. కావున గిద్దలూరు రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా దేశంలోనే ఎక్కువ మంది మాజీ సైనికులు సైనికులు ఉన్న డివిజన్ ఏదన్నా ఉందంటే అది మార్కాపురం డివిజను. ఈ ఇక్కడ కొన్ని వేల మంది మాజీ సైనికులు సైనికులు భద్రతా దళాల సిబ్బంది కుటుంబాలు ఉన్నాయి. కావున మార్కాపురం డివిజన్లో ఒక సైనిక స్కూలు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా మాజీ సైనికులు సైనికుల కోసం ఒక మిలిటరీ హాస్పిటల్ని ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. అదేవిధంగా కంభం బేస్తవారపేట ప్రాంతంలో కోనపల్లి లోయ, అర్ధవీడు లోయ, పామూరు, చంద్రశేఖర్ సిఎస్పురం ఈ ప్రాంతాలన్నీ చాలా వెనకబడ్డ ప్రాంతాలు. ఆ ప్రాంతాలకు ప్రత్యేకంగా అభివృద్ధి కార్యక్రమాలు ఈ నూతన జిల్లా ఏర్పాటైన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టాలి. రాష్ట్ర ప్రభుత్వం జిల్లా ఇచ్చి ప్రత్యేకంగా నిధులు ఇవ్వలేదు. రండి, మా మార్కాపురం జిల్లా ఇచ్చింది కానీ మార్కాపురం జిల్లాకి ఏ విధమైన నిధులు మొన్న బడ్జెట్లో కూడా పెట్టలేదు. కొత్త జిల్లాకి ప్రత్యేకంగా నిధులు కేటాయించి ఈ కొత్త జిల్లాని అభివృద్ధి చేయాలని మేము కోరుతున్నాం. వెలుగుని కూడా ప్రారంభ ప్రాంతం మార్కాపురం జిల్లా పరిధిలో లేదు. ఆ ప్రాజెక్టు స్టార్టింగ్ పాయింట్ ఏదైతే ఉందో అది నంద్యాల జిల్లా పరిధిలో ఉంది. కావున ఆ స్టార్టింగ్ పాయింట్ని మార్కాపురం జిల్లా పరిధిలో పెడితే వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కంట్రోలు మార్కాపురం జిల్లా అడ్మినిస్ట్రేషన్లో ఉంటుంది. కావున వెలుగొండ ప్రాజెక్టు ప్రారంభ ప్రాంతాన్ని కూడా మార్కాపురం జిల్లాలో చేర్చాలని చేర్చాలని కూటమి ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడికి ప్రత్యేకంగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు మన మిత్రులు కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, ఇంకా మాజీ సైనికుల నాయకులు ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడతారు.